ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.
హల్లెలూయా, హల్లెలూయా, యేసు రాజా. హల్లెలూయా, హల్లెలూయా, యేసు రాజా. దేవాతి దేవుడు మనల్ని తన బాటలో నడిపించుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా మనం ఆ దేవాతి దేవుని బాటలో నడవాలని, ఆయన చూపించిన మార్గాన్ని అనుసరించాలని మనందరము కూడా ఈ యొక్క దివ్య బలి పూజలో, ఈ యొక్క ప్రార్థనా కూడికలో ప్రార్థన చేసుకున్నాం. ప్రియ విశ్వాసులారా, నడిపించవా యేసు, నడిపించవా, నీ బాటలో మమ్ము నడిపించవా, నడిపించవా యేసు, నడిపించవా, నీ బాటలో మమ్ము నడిపించవా, నడిపించవా యేసు, నడిపించవా, నీ బాటలో మమ్ము నడిపించవా, నడిపించవా యేసు, నడిపించవా.
తోటి సేవకునిపై
నీవు నీ తోటి సేవకునిపై దయ చూపవలదా?
దయ చూపవలెదా?
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
ఏమడుగుతున్నాడు యజమానుడు? నేను నీ పట్ల ఏ విధముగా దయ చూపానో, సరే అంత దయ కాకపోయినా అందులో కొంచెమైనా నువ్వు చూపించకుండా ఇంత కఠినముగా వ్యవహరిస్తూ ఉన్నావు అని ఆయన ఏం చెప్తూ ఉన్నారు? మండిపడి బాకీ అంతయు చెల్లించు వరకు
బాకీనంతయు వాని తలారులకు
వాని తలారులకు అప్పగించి, అంటే వాళ్ళని పని చేసే వాళ్ళకి అప్పగించి, వీడు బ్రతికున్నన్ని రోజులు వీడితో పని చేపించి అప్పు అంతా కూడా తిరిగి కట్టి కట్టే వరకు వానికి చెరసాలలో ఉంచుడు, బందీగా ఉంచుడు అని పలుకుతూ ఉన్నారు ప్రియ విశ్వాసులారా. మరి ఆ తర్వాత వచనంలో మనం వింటూ ఉన్నాం, ఏ సోదరునికైనా మీరు ఈ విధముగా చేస్తే అదే మీకు తండ్రి దేవుడు పరలోకంలో చేస్తాడని వింటున్నా. చదువు ఒకసారి. కనుక
కనుక ఈ విధముగా మీలో ఒక్కొక్కడు తన సోదరుని హృదయపూర్వకంగా క్షమించి.
కనుక ఈ విధముగా మీలో ఒక్కొక్కడు తన సోదరుని
ఎడల
హృదయపూర్వకముగా క్షమింపని ఎడల పరలోకమందలి నా తండ్రియు
పరలోకమందలి మీ ఎడల అట్లే ప్రవర్తించును.
నీ ఎడల అట్లే ప్రవర్తించును. ఎలాగా ఎలాగ ప్రవర్తిస్తారు? మీరు వేరే వాళ్ళని పాపాలని క్షమించకుండా మీరు నడుచుకున్నట్లయితే, మీ యొక్క హృదయంలో కుట్రని, కుతంత్రాలని, కోపాన్ని ఉంచుకొని మీరు జీవించినట్లయితే, అదే విధముగా పరలోకమందున్న తండ్రి కూడా మీ పట్లనే వ్యవహరిస్తారు. మనం సహించగలమా? ఒకవేళ తండ్రి దేవుడు మన పట్ల అదే కోపంతో క్రోధంతో ఉంటే మనం బ్రతకగలమా ఈ లోకంలో? లేదు ప్రియ విశ్వాసులారా. ఈరోజు నీవు నేను శరీర రక్తములతో శ్వాసను పీల్చుకుంటూ ఈ యొక్క దేవాలయంలో కూర్చొని దేవుని వాక్కులు వింటూ ఉన్నాము అంటే అది ఆయన చూపించిన ప్రేమ, కరుణ.
మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించి నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించి నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ.